శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ పూరి జగన్నాథ యాత్ర జరుగుతున్న ఈ 12 రోజుల సందర్భంగా శ్రీ జగన్నాథాష్టకం అర్థం కొంచెం చూద్దాం. ఈ అష్టకం వివరణలోకి వెళ్ళబోయే ముందు ఈ అష్టకానికి ఉన్న పౌరాణిక చారిత్రక నేపథ్యం, ఈ రచయిత ఎవరు, ఈ అష్టకాన్ని ఎవరు రచించారు, ఇలాంటి వివరాలు కూడా కొంచెం తెలుసుకుందాం. ముందుగా ఈ జగన్నాథాష్టక కవి లేక రచయిత గురించి. ఈ అష్టకాన్ని శ్రీ నడిమింటి సర్వమంగళేశ్వర శాస్త్రి గారు రాశారు. ఆయన జీవితకాలం 1760 నుంచి 1800, సుమారుగా 300 ఏళ్ళు, 250 ఏళ్ళు వెనక్కి. వీరు ఉత్తరాంధ్రలోని పార్వతీపురం వద్ద గల నాగూరు అనే అగ్రహారానికి చెందినవారు. చాలా పుస్తకాల్లో ఇది శ్రీ ఆదిశంకరాచార్య విరచిత అని ఉంటుంది. అలాగే చలామణి అయిపోతుంది కూడా, చెప్పకపోతే ఎవరికి తెలియదు కూడా. కానీ ఇది శ్రీ నడిమింటి సర్వమంగళేశ్వర శాస్త్రి గారిచే రచింపబడిందని చారిత్రక సాహిత్యక ఆధారాలు ఉన్నాయి. శృంగేరి పీఠం వాళ్ళు కూడా ఇది ఆదిశంకరాచార్య విరచితం. అలాగే కొన్ని సాహిత్య పరిశోధనల్లో 1937లో కానీ 1972లో వేటూరి ప్రభాకర శాస్త్రి గారు కానీ ఇది ఖచ్చితంగా నడిమింటి సర్వమంగళేశ్వర శాస్త్రి గారే రాశారని చెప్పారు. అయినా చాలా పుస్తకాల్లోని అప్పుడప్పుడు ఇంటర్నెట్లో కూడా ఇది ఆదిశంకరాచార్య పేరు మీదే చలామణి అయిపోతుంది. సరే, అది పక్కన పెడదాం. ఈ పౌరాణిక నేపథ్యం ఏంటో చూద్దాం. మనకు భాగవతం అష్టమ స్కందంలో గజేంద్ర మోక్షం ఉంది. ఆ గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే రాజు అని, అతడు ఒక పర్వతం మీద సదా విష్ణు ధ్యానం చేస్తూ ఉండేవాడని ఉంటుంది. అలాగే ఈ ఇంద్రద్యుమ్నుడి కథ మహాభారత అరణ్యపర్వంలో కూడా వస్తుంది. అంటే అరణ్యపర్వంలో పాండవులకి మార్కండేయముని చెప్తాడు. ఆ ఇంద్రద్యుమ్నుడు ధ్యానం చేసుకున్న పర్వతమే నీలాచలమని లేక నీలాద్రి అని చెప్పబడింది. ఆ ఇంద్రద్యుమ్నుడే మొదటిసారిగా కృష్ణుడు బలభద్ర సుభద్ర సమేతంగా ధ్యానంలో దర్శించాడని, అందుచేత జగన్నాథ స్వామి ఆలయమే నీలాద్రి లేదా నీలాచలం అని పిలువబడుతోందని కూడా అంటారు. నిజానికి సముద్ర తీర పట్టణమైన పూరిలో ఏ రకమైన పర్వతం లేదు. మనకేదో ఈ వెంకటాద్రి, శేషాద్రి, సింహాద్రి ఇంద్రకి ఇలాగా ఏవీ లేవు అక్కడ. కానీ కొండ మీద ధ్యానం చేస్తుండగా దర్శించడం జరిగింది కాబట్టి ఆ స్వామి నివాసం నీలాచలము నీలాద్రి అయిపోయిందని చెప్తారు. ఈ నీలాచలం అనే పేరు చాలా ప్రసిద్ధమైంది ఒడిశాలో ముఖ్యంగా.
చాలా వ్యాపార సంస్థల పేర్లు, ఆ ట్రైన్ పేరు కూడా, పూరి నుంచి వారణాసి వెళ్ళే ట్రైన్ కూడా నీలాచల్ ఎక్స్ప్రెస్ అని ఉంది. అలాగే నీలాచల్ ఇస్పాత్ నిగమ్ అని కూడా ఉంది. మొత్తం నీలాచల్ అనేది ఆ స్వామి నివసించే స్థలం అంటే పూరి అని చెప్పి నిర్ధారించారు. అది అలా కొనసాగుతుంది. ఈ ఎప్పటి నుంచో ఉంది కాబట్టి పురాణ కాలం నుంచి కూడా దీనికి ప్రశస్తి ఉంది. కాబట్టి ఉత్తర కాలంలో ముఖ్యంగా కలియుగంలో ఈ స్వామిని మత్స్యకారులను ఉత్తరాంధ్రకు చెందిన సవర్లు, అంటే ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకి చెందిన సవరలు అనే ఒక తెగవాళ్ళు బాగా పూజించేవారు. అందుకే మనకి జిల్లాలో ఉంది అది. అంటే వీళ్ళందరూ కూడా ఆ పూరి స్వామిని, జగన్నాథ స్వామిని బాగా పూజించేవారు అని చెప్పి తెలుస్తోంది చరిత్ర ప్రకారం కూడా. అయితే చారిత్రకంగా చూద్దాము, మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి అమ్మవారివి. అందులో ఒకటైన కామాఖ్యాదేవి ప్రస్తుతం అస్సాంలో ఉంది. ఈ కామాఖ్యాదేవి వెలసిన కొండ పేరు నీలాచలం లేకపోతే నీలాద్రి, ఏదైనా పర్లేదు. ఆ అస్సాం రాజులు, అంటే ఇప్పుడు అస్సాం అంటున్నా కానీ ఒకప్పుడు ఇది ప్రాగ్జ్యోతిష్పురం. ఈ ప్రాగ్జ్యోతిష్పురం రాజులు ఈ పూరి ప్రాంతంపై దండెత్తి రాజ్యాన్ని స్థాపించారు. ఈ పూరి క్షేత్రం కూడా ఆ కామాఖ్యలాగా ఎంతో పవిత్రమైనదిగా భావించి దానికి వాళ్ళు నీలాచల్ అనే పేరు పెట్టారని చరిత్రలో మామూలుగా మనం చదువుకునే చరిత్ర పుస్తకాల్లో కూడా ఉంది. అయితే ఈ నీలాచల నివాస, నీలాద్రి నివాస అనేది ఈ అష్టకంలో ఒక 2 సార్లు చెప్పబడింది. మనం ఇలాగే తీసుకుందాం దాన్ని. ఇప్పుడు ఈ అష్టకము అంటే దీని శ్లోకాలు అనేది అందరికీ తెలుసు. ఇందులో ఒక్కొక్క శ్లోకానికి 4 పాదాలు ఉన్నాయి. ప్రతి శ్లోకం చివరిలో కూడా ఒక మకుటం ఉంది. అది జగన్నాథ స్వామి నయనపదగామి భవతుమే అని ఉంటుంది. అంటే అన్నిట్లోని ఈ పాదమే వస్తూ ఉంటుంది కాబట్టి దీనికి అర్థం ముందుగా చెప్పేసుకుందాం. జగన్నాథ స్వామి నయనపదగామి అంటే ఓ జగన్నాథ స్వామి, నయనపదగామి అంటే నా చూపులు నడిచే తోవలో, అంటే నా చూపులు ప్రసరించే తోవలో ఎప్పుడూ కూడా నువ్వు ఉండు, అంటే నా దృష్టి ఎప్పుడూ నీ మీదే ఉండేటట్టు దయచూడు తండ్రి అని అడుగుతున్నారు అన్నమాట ఇక్కడ. జగన్నాథ స్వామి నయనపదగామి గామి భవతుమే, నేను ఎటు చూసినా నువ్వే కనిపించాలనా, లేకపోతే నువ్వు ఎక్కడున్నా నేను అటే చూస్తూ ఉండాలని ఈ పాదం తాలూకా అర్థం. ఇప్పుడు మొదటి శ్లోకం చూద్దాం.
కదాచిత్ కాళింది తట విపిన సంగీత కరవౌ ముదా గోపీనారీ వదనకమలా స్వాద మధుపః రమాశంభు బ్రహ్మామరపతి గణేశార్చిత పదో జగన్నాథస్వామి నయన పదగామి భవతు మే. కదాచిత్ కాళింది తట అంటే అప్పుడప్పుడు కాళింది తట, కాళింది అంటే కాళింది నది మనకు తెలుసు, విపిన అంటే అడవి, అంటే కాళింది నది ఒడ్డున ఉన్న అడవిలో సంగీత రవో అంటే సంగీత రవము అంటే శబ్దము, ధ్వని, అంటే తన వేణు వాయిస్తూ ఆ సంగీతంతో నింపుతున్నాడు. రవము అంటే నిండిపోయిందనమాట. అంటే మొత్తం ప్రకృతిలో ఉదయాన్నే కిలకిలా రావాలంటే, ఉదయాన్నే కిలకిలా రావాలంటాం కదా, పక్షులు ఎలాగైతే అరిస్తే ప్రకృతి నుంచి నిండిపోతుందో అలాంటిది అనమాట ఇది. అలాంటి సంగీతంతో ఆ అడవినంతా నింపుతూ ముదా గోపీనారి వదన కమలాస్వాద మధుపహ అంటే ఆ సంగీతంలో ముదా గోపీనారి అంటే గోపికలు చాలా ఆనందిస్తున్నట్టు వాళ్ళు. అలాంటి ఆనందిస్తున్న గోపికలు లేదా గోపీనారులు, గోపస్త్రీలు వదన కమలా స్వాద మధుప అంటే వాళ్ళ ముఖాలు కమలంలో విచ్చుకొని ఉన్నాయి. ఆ కమలాల్లోని కృష్ణుడు. అంతేకాదు రమాశంభు బ్రహ్మ అమరపతి గణేశ అర్చిత పదో అంటే రమ అంటే లక్ష్మీదేవి, శంభు అంటే శివుడు, బ్రహ్మ అంటే బ్రహ్మ, అమరపతి అంటే ఇంద్రుడు, గణేష అంటే వినాయకుడు. వీళ్ళ నలుగురు కూడా అర్చిత పదం అంటే వీళ్ళ నలుగురు కూడా అర్చిత పదం అంటే వీళ్ళ నలుగురు అర్చిస్తున్న పదాలు కలవాడా జగన్నాథ స్వామి నయన పదగామి భవతుమే అంటే నా దృష్టి ఎప్పుడు నీ మీదే ఉండాలి, లేదా అంటే నా కనులు ప్రయాణం చేస్తున్న దారిలో నువ్వే ఎప్పుడు ఉండాలి, అంటే నేను ఎక్కడ చూసినా నువ్వే కనబడాలి కనబడాలి. భుజే సవ్యే వేణుం శిరసి శిఖిపించం కటితటే దుకూలం నేత్రాంతే సహచర కటాక్షం విదధతే సదా శ్రీమద్ బృందావన వసతి లీలా పరిచయో జగన్నాథస్వామి నయన పదగామి భవతు మే. భుజే సవ్యే వేణుం, సవ్యే అంటే ఎడం వైపు, సవ్యము అంటే ఎడం వైపు అనమాట. అంటే ఎడం వైపు వేణు అంటే ఎడం చేతిలో వేణు ఉంది. శిరసి శిఖిపించం అంటే తల మీద శిఖిపించం ఉంది. కటితటే దుకూలం, కటితటే దగ్గర ఆపకూడదు నిజానికి, ఇది కేవలం శ్లోకం కోసం అని చెప్పి అది విభజన జరిగింది. కానీ కటితటే దుకూలం అని చదవాలి. కటితటే అంటే నడుముకి, దుకూలం అంటే వస్త్రం, ఆడవాళ్ళకైతే చీర, మగవాళ్ళకైతే పంచ, లేదంటే కొంచెం ఉత్తమమైనది శ్రేష్టమైన అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆయన పట్టు పీతాంబరాలు కదా, ఆయన పీతాంబరుడు కదా, అథవా అలాంటివి కట్టుకున్నాడు అని. నేత్రాంతే సహచర కటాక్షం విదధతే. విదధతే అంటే నేత్రాంతే అంటే తన క్రీగంటి అంటే పూర్తిగా తిన్నగా చూడకుండా కంటి కొసల నుంచి చూస్తున్నాడు. అంటే క్రీగంటి చూపులు ఓర చూపులు అంటాం కదా, ఆ ఓర చూపుల చేత తన సహచరుల్ని కటాక్షిస్తున్నాడు. తన సహచరులు ఎవరు? మిగిలిన గొప్ప బాలకులు అందరూ ఉన్నారు అక్కడ, గోవులు గొప్ప బాలకులు అక్కడ సహచరులు కృష్ణుడికి, వాళ్ళని కటాక్షిస్తున్నాడు అనమాట. తోనే కటాక్షించేస్తున్నాడు. విదధతే అంటే ఇస్తున్నాడు అని, అంటే కటాక్షం ఇస్తున్నాడు. సదా శ్రీమద్ బృందావన వసతి లీలా పరిచయో అంటే ఎప్పుడూ కూడా బృందావనంలో ఉంటూ తన లీలల్ని పరిచయం చేస్తున్నాడు. అంటే తన భగవత్ స్వరూపాన్ని వాళ్ళకి చాలా లీలల ద్వారా చెప్పాడు. చిన్నప్పటి నుంచి పూతన సంహారం నుంచి గోవర్ధనగిరి దాకా ఎన్నోసార్లు తాను భగవంతుడని చెప్పుకుంటున్నా వాళ్ళు గమనించలేదు, అది వేరే సంగతి. కానీ మొత్తానికి తన లీలా పరిచయం చేశాడు, తన లీల ద్వారా తన భగవత్ స్వరూపాన్ని పరిచయం చేశాడు. అలాంటి జగన్నాథ స్వామి నయనపదగామి భవతుమే. దీనికి ఆఖరి పంక్తికి మనం వేరే అర్థం చెప్పుకోకర్లేదు. తర్వాత మూడో శ్లోకం. మహాంబోధిస్థీరే కనకరుచిరే నీలశిఖరే వసన్ ప్రాసాదాంత సహజ బల భద్రేణ బలినా సుభద్రా మధ్యస్థ సకలసుర సేవావసరదో జగన్నాథస్వామి తుమే. మహాంబోధి తీరే, మహాంబోధి అంటే సముద్రం, అంబోధి అంటే సముద్రం, సముద్ర తీరం, సముద్ర తీరంలో పూరి ఉంది కాబట్టి సముద్ర తీరంలో. కనక రుచిరే నీలశిఖరే, ఈ దీనికి రెండు రకాలుగా అర్థాలు చెప్పచ్చు. తీరంలో కనక అంటే బంగారం, రుచి అంటే రంగు, రంగు అని ఒక వాసన ఉంది, ఒక రుచి అంటే వాసన, రుచి అంటే దాని రుచి, రుచి అంటే రంగు అని మూడు అర్థాలు ఉన్నాయి. కనక రుచిరే నీలశిఖరే అంటే బంగారు రంగుతో మెరిసిపోతున్న నీలశిఖరే అంటే నీలాద్రి. ఇక్కడ ఒకసారి ఆ కొండ నీలాచలం నీలాద్రి అనే అర్థం. నీలశిఖరే ఆ శిఖరం మీద వసన్ ప్రాసాదాంత సహజబలభద్రేణ బలినా సుభద్రా మధ్యస్థ అంటే వసన్ ప్రాసాదాంత అంటే ఎక్కడో అలా వైకుంఠపురంలో ఆ మురన్నగర్లో సౌదంపదాపల అన్నట్టు గర్భగుడిలో ప్రసాదాంతం అంటే అదొక కోట లేకపోతే ఇల్లో ఏదో అనుకుంటే అందులోపల గర్భగుడిలో లోపల ఎక్కడో అంతఃపురంలో సహజబల భద్రేణ బలినా సుభద్రా మధ్యస్థ అంటే బలభద్రేణ, బలభద్ర అంటే బలరాముడు, రాముడు అంటే బలమైన బలరాముడు, తో మధ్యలో సుభద్ర అంటే కృష్ణుడు, సుభద్ర, బలరాముడు, ఈ ముగ్గురు ఇలా ఉంటారని మనకు తెలుసు. మధ్యలో సుభద్ర ఉంటుందని కూడా తెలుసు. మధ్యస్థ సకల సుర సేవావసరదో అంటే మొత్తానికి సుర అంటే దేవతలు, సకల దేవతలు కూడా నీకు సేవ చేసే అవకాశాన్ని ఇస్తూ జగన్నాథ స్వామి నయనపదగామి భవతుమే అంటే మహాసాగరం యొక్క తీరమందున్న బంగారు వర్ణం కలిగిన ఆ కోటలో లేకపోతే ఆ గుడిలో లోపల ఎక్కడో అంటే గర్భగుడిలో బలభద్రుడితో బలరాముడితో కలిసి పెట్టుకొని ఉన్న ఓ కృష్ణుడా, ఓ జగన్నాథ స్వామి, నీకోసం సకల దేవతలు సేవించే అవకాశాన్ని ఇస్తూ నువ్వు ఇక్కడ ఉన్నావు. అలాంటి జగన్నాథ స్వామి నువ్వు ఎప్పుడు నా దృష్టిలో ఉండు, నా కన్నుల ప్రయాణం నందు ఎల్లప్పుడూ ఉండు అని చెప్తున్నారు. ఈ మహాంబో విష్ణు సహస్రనామం ధ్యాన శ్లోకంలో వస్తుంది కదా, క్షీరో ధన్వత్ ప్రదేశే శుచిమని విలసత్ సైకతే అంటారు. అంటే మణులతో నిండి ఉన్న ఇసక అని. క్షీరోధన్వత్ ప్రదేశే అంటే క్షీరోధన్వత్ అంటే క్షీర సముద్రం అని, అంటే పాల సముద్రం ఒడ్డున ఉన్న మణులతో నిండి ఉన్నటువంటి కాంతులతో ఉన్నటువంటి ఇసుకలో అని అర్థం. అదే ఇక్కడ కూడా కనక రుచిరే తీరే కనక రుచిరే అంటే ఆ తీరంలో ఉన్న ఇసుక కూడా బంగారు రంగులో ఉందని అర్థం చెప్పుకోవచ్చు దీనికి కావాలంటే. మొత్తానికి ఇది ఆ విష్ణు సహస్రనామంలో ఉన్న శ్లోకాన్ని గుర్తు చేస్తుంది.